ఈ రోజు మనం దేశ రాజధానిలో ఎక్కడైతే దేశవ్యాప్తంగా రాజ్యాంగానికి సంబంధించి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన చట్టాల్లో మార్పు తీసుకొచ్చే ప్రక్రియ శక్తి ఈ రోజు పార్లమెంట్ లో ఉంటది కనుక మరి ముఖ్యమంత్రి గారు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రాజ్యాంగ సవరణ కావాలి, బలహీన వర్గాలకు సంబంధించి రిజర్వేషన్ ప్రక్రియను వెంటనే మొదలు పెట్టుకోవడానికి రాష్ట్రపతి ఆమోదం చెందే విధంగా ఇక్కడ ఉన్న బీజేపీ పార్టీకి సంబంధించిన ప్రభుత్వాన్పై డిమాండ్ చేయడానికి ఈ రోజు ధర్నా చేస్తా ఉన్నాం. మన రాష్ట్రం నుంచి ఎన్నికైన ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులున్నారు, బీజేపీకి సంబంధించిన శాసన సభ్యులున్నారు. ఈ సందర్భంలో వారిని అడగదలుచుకున్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి ప్రధాన బలహీన వర్గాలకు సంబంధించి వారి హక్కులకు సంబంధించిన అంశం విషయంలో మీ వైఖరి ఏంటి? మీరు ఇక్కడ మీ ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వ పరంగా ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తారా లేదా? బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియలో ఈ రోజు యాభై శాతం మించి రిజర్వేషన్ పూర్తి స్థాయిలో కలిగియాలంటే రాజ్యాంగ సవరణ అవసరం. రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి ఎన్నికల సందర్భం వచ్చిన సందర్భంలో వారు మనందరికి ఇచ్చిన మాట ఏ విధమైన అంశాలతో చెప్పిన అంశాలను కూడా మరి రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు తప్పకుండా చట్టం తీసుకురావాలని చట్టపరంగా ఈ రోజు మనం ఆమోదం చేసుకొని గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతికి పంపించడం జరిగింది. ఈ క్రమంలో మేము మీ అందరిని కూడా కోరేది ఒకటే, మనం అందరం ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ధర్నాకు సంబంధించిన సారాంశం ఢిల్లీ మన రాజధానిలో మనం నడిపిస్తా ఉన్నామంటే ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి మనలో ఉన్న మరి భావాలను తెలియజేయడానికి, తప్పకుండా డిమాండ్ ని తెలియజేయడానికే ఈ రోజు చేస్తా ఉన్న ఈ ధర్నా కార్యక్రమం. రాబోయే భవిష్యత్తులో రాజకీయ, ఆర్థిక, సామాజిక మరి అన్ని రంగాల్లో కూడా ఓబీసీలకు సంబంధించిన రిజర్వేషన్ తప్పకుండా అమలు చేయాలని కాంక్షతో వచ్చినందుకు మనం ఈ రోజు ఒక కార్యక్రమానికి పునాది పలుకుతా ఉన్నాం. ఏ వారసత్వం అయితే మనం తీసుకున్నామో జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి మన ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి వరకు ఈ రోజు రాజ్యాంగ నిర్మాణమే సమానత్వంపై, సామాజిక న్యాయంపై నిర్మాణం జరిగిన ధర్మిలా మారుతా ఉన్న ప్రపంచం, మారుతా ఉన్న ప్రపంచానికి అనుగుణంగా అట్టడుగు వర్గాలు ఈ రోజు పైకి రావాలంటే ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోవాలని మరి ఆలోచన దృక్పథమే ఈ వారసత్వ కార్యక్రమ భాగంలో మన నాయకురాలు సోనియా గాంధీ గారు, అదే విధంగా రాహుల్ గాంధీ గారు వారి ఆలోచన మేరకు ఈ కార్యాచరణ కార్యక్రమం చేస్తా ఉన్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం తప్పకుండా ఈ రోజు రాజ్యాంగ సవరణ తీసుకురావాలి. మనము తెలంగాణ మోడల్ గా ఈ రోజు దేశవ్యాప్తంగా మొదలుపెట్టిన ఈ ఓబీసీ రిజర్వేషన్ కు సంబంధించి చట్టాన్ని దేశవ్యాప్తంగా అమలు చేసే ప్రక్రియను బీజేపీ పార్టీకి సంబంధించి ఇక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వం వెను వెంటనే రాజ్యాంగ సవరణ చేయాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాను. జై కాంగ్రెస్.